హాయ్ హలో నమస్తే, welcome to AFREEN vlogs. ఈరోజు మనం చిన్న ఫంక్షన్ ఉందని చెప్పి మా ఊరు వెళ్తున్నాం. వెళ్ళేదారిలో కడియం లాగాం. మొక్కలు ఉంటాయి కదా, చూడండి ఎలా ఉన్నాయి వెరైటీగా. ఈ పెద్ద పెద్ద ఇళ్ళల్లో పెడతా ఉంటారు కదా. ఇక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి ఇవన్నీ కడియం నర్సరీలు, ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి అన్ని చోట్ల కూడా సప్లై అవుతాయి. చూడండి, మీకు ఇండోర్ ప్లాంట్స్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్ కానీ అన్నీ ఉంటాయి. ఇవి అయితే కనుక కుండీలు అంటారు కదా, అవి. ఎక్కువ లెంత్ అయిపోద్ది అని చేసి ఫాస్ట్గా మూవ్ అవుతున్నాను. ఇది సిద్ధాంత్ రావులపాలెం బ్రిడ్జ్. ఇది అఫీ పడుకుని పోయింది ఎదుర. ఇంకా అలాగా వెళ్ళడానికి త్రీ అవర్స్ పట్టింది. చూడండి, అక్కడ చర్చి అనుకుంటుంది, చాలా ఏదో ఆర్టిఫిషియల్లా ఉంటుంది, బాగుంటుంది చర్చ్ అది. చూడండి, అది ఏదో సెట్లా ఉంది కదా. ఇది రావులపాలెం వచ్చి ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పి హోటల్లో ఆగాం. ఇక్కడ టిఫిన్ చేసి మళ్ళీ బయలుదేరాం అనమాట. ఎక్కడికి వచ్చినా పూరి అవి. ఎక్కడి నుంచి బయలుదేరి ఇది ఈతకోట టోల్గేట్. ఇది మళ్ళీ పడుకున్నది లేచిపోయింది. ఇంకా ఇది పెనుగొండ. ఇది పెనుగొండ వాసవి టెంపుల్ అంటారు కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. గోల్డెన్ టెంపుల్ ఏదో అని అంటారు. ఇది లోపల అయితే ఉంటుందండి, మేము ఎప్పుడు చూడలేదు, బయట నుంచి చూడడం. ఇది ఆలమూరు. అంటే మీకు కట్ చేసి వీడియో పెడుతున్నాను. ఇది బ్రాహ్మణ చెరువు, ఇంకా ఒక లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా నైట్ ఫంక్షన్ కదా, ఇంకా పెళ్లి దగ్గరికి వచ్చాం. ఈ తులసి కన్వెన్షన్ అని చెప్పి మన ఊరు దగ్గరలో. ఈ తులసి కన్ కన్వెన్షన్ అంటే అది మా ఊరికి దగ్గరలోనే, పక్కన మా ఊరే అనుకో. అది బాగుంది. ఇది మా ఎదర హాలు హాల్ కానీ డైనింగ్ హాల్ కానీ, ఇంకోటి బయట పార్కింగ్ ఆడ, దాని పక్కన గ్రౌండ్ ఉంది. అక్కడ ఎద్దుల బండి ఒకటి పెట్టారు. ఇంకా ఉయ్యాలు ఉన్నాయి పిల్లలు ఆడుకోవడానికి, ఫోటోలు తీసుకోవడానికి. ఏదో చేతకు ఒకటి ఉంది.
బాగుంది. చుట్టూ ఎద్దుల బండి చక్రాలు అవి పెట్టారు, అవి మూవ్ అవుతున్నాయి. పిల్లలు ఆడుకోవడానికి అయితే ఈ ప్లేస్ అంతా బాగుంది. ఈ ఫంక్షన్లో ఇక్కడ లైటింగ్ కానీ నైట్ టైం అయితే లైటింగ్ అయితే పగల చూసాం కానీ పగలైతే మీకు మనకి అంత అనిపించట్లేదు. ఈ ఉయ్యాలు అవి ఉన్నాయి. అబ్బా పడిపోయింది. పిల్లలు ఆడుకోవడానికి అయితే బాగుంది. చూసారా, ఇది మా అమ్మ నాన్న. ఇక్కడ భోజనాలు చేసి తర్వాత వెళ్దాం అని చెప్పి అనుకున్నాం, ఖాళీ లేదు. ఆ పక్కన హాల్లో ఇక్కడ మనకి పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని కూర్చోబెట్టారు. అందరూ అక్షంతలు అవి ఫోటో తీస్తున్నారు తీస్తున్నారు. పెళ్ళి ఎప్పుడు నైట్ టూ ఓ క్లాక్ అనుకుంటా. ఈ రిసెప్షన్ కింద పెట్టారు కదా, ఇంకా వాళ్ళిద్దరిని కూర్చోబెట్టారు. అక్కడేమో ఆర్కెస్ట్రా పెట్టారు, డ్యాన్స్ డ్యాన్స్లు వేస్తున్నారు. ఎంటర్టైన్మెంట్ బాగానే ఉంది. ఇంకా అందరి చేత వచ్చిన వాళ్ళందరి చేత స్టెప్లు వేస్తున్నారు. ఆడ పెళ్లి కొ పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు వాళ్ళ చేత పెళ్లి కూతురు వాళ్ళ చేత అందరి చేత వేస్తున్నారు. అది ఇప్పుడు డ్యాన్స్ వేసేది పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తమ్ముడు. వెదర్ ఎంటర్టైన్మెంట్ అయితే బాగానే ఉంది. అంటే నైట్ ఎప్పుడో టూ ఓ క్లాక్కి పెళ్ళి అంటే మరి వచ్చిన వాళ్ళు ఉండాలి కదా, దానికోసం ఎంటర్టైన్మెంట్. పిల్లలు తినేస్తున్నారు ముందు, ఇంకా ఖాళీ లేదు. మేము నెక్స్ట్ సిట్టింగ్లో కూర్చుందాంలే అని చెప్పి ముందు వాళ్ళని తినేమన్నాం, తర్వాత మేము కూర్చున్నాం. భోజనం అయితే బాగున్నాయి.
అందరూ పెళ్లి కొడుకు వాళ్ళ ఫాదర్ ఫ్రెండ్స్ అంట. వాళ్ళు డ్యాన్స్లు బాగానే వేశారు.
Super. Okay, Satya Krishna singers sound.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Subscribe to my channel.
Subscribe to my channel. Thank you everyone.
Thank you.